ఈ దేశంలో తట్టుకోవడం చేతగాక కొన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి పార్టీలు అధికారికంగా పొత్తులు పెట్టుకుంటున్నాయి కొన్ని రాష్ట్రాల్లో ఉన్న పార్టీలు అనధికారికంగా పొత్తులు పెడుతున్నాయి తెలంగాణ రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పదిహేడుకు పదిహేడు పార్లమెంట్ స్థానాలని భారతీయ జనతా పార్టీ గెలవబోతుందని ఇంటెలిజెన్స్ నివేదికలు వివిధ మాధ్యమాల సర్వే ఏజెన్సీలు చెబుతున్నటువంటి ప్రస్తుత తరుణంలో మరీ ముఖ్యంగా మెదక్ లాంటి జిల్లాలో కూడా రఘునందన్ రావు గెలిస్తే భారతీయ జనతా పార్టీకి పట్టపకాగాలు ఉన్నాయని చెప్పి అటు కాంగ్రెస్ ఇటు టీఆర్ఎస్ రెండూ కలిసి ఒకరిని బలహీనమైన అభ్యర్థిని పెడదాం ఒకరిని బలమైనటువంటి అభ్యర్థిని పెడదామని చెప్పి ఈ రాష్ట్ర ఈ పార్టీకి ఆ పార్టీకి సంబంధించినటువంటి ఉన్నత స్థాయి నాయకుల మధ్యన ఒక అవగాహన కుదిరినట్టు మనకు తెలుస్తా అందుకని మీడియా మిత్రుల ద్వారా నేను ఆ రెండు పార్టీలు కూడా చెప్పదలుచుకున్నాను మీరు ఇద్దరు కలిసి వస్తారా ఇంకో నలుగురున్నారని కలుసుకొని వస్తారా నాకు సంబంధం లేదు కానీ మీరు కలుపుకొని వచ్చినా తెలంగాణ రాష్ట్రంలో పదిహేడుకు పదిహేడు స్థానాలు భారతీయ జనతా పార్టీ తర్వాత గౌరణిలో ఆల నరేంద్ర గారి తర్వాత మెదక్ పార్లమెంట్ నుంచి భారతీయ జనతా పార్టీ తన జెండాను కాషాయ జెండాను ఎగిరేసి ట్వంటీ ట్వంటీ ఫోర్ జూన్లో గౌరవీలో నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రమాణ స్వీకారం చేసేటువంటి సందర్భంగా ఖచ్చితంగా మెదక్ పార్లమెంట్ సభ్యుడు బీజేపీ నుంచి గెలిచి పార్లమెంట్లో కూడా అడుగుపంటారు కాబట్టి కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలకు రెండింటి కూడా నేను చేసేటువంటి హెచ్చరిక దొంగ రాజకీయాలు కలిసేది ఉంటే ఇద్దరు కలుగుండ్రీ మాకు చాతనైతే లేదు మేము ఇద్దరం కలిసి కొట్లాడుతుంది నేరుగా చెప్పు కాబట్టి చీకటి మంతరాలు చేస్తూ ఉన్నారు పూట కలుస్తూ ఉన్నారు అట్లాంటి ప్రయోగాలని మానుకోండి తెలంగాణ సమాజం చైతన్యవంతమైంది ఈ సందర్భంగా రెండు పార్టీల నాయకులకు కూడా రాష్ట్ర నాయకులు కింది స్థాయి నాయకులు పాపం అమాయకులు కొట్లాడుకుంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు కానీ పట్టణంలో మాత్రం చీచెట్ కూడా ఒప్పందాలు అవుతున్నాయి ఆ ఒప్పందాలన్నీ త్వరలోనే మీడియా ముందు బయటపెడతామని చెప్పి ఈ సందర్భం